నమస్తే, మీరు చూస్తుంది ఆదాం న్యూస్. జర్నలిస్టులారా, ఆరోగ్యం జాగ్రత్త. రాజకీయాల్లో ఎవడి స్వార్థం వారిదే. వారికి ప్రచారం కావాలి, ఓట్లు కావాలి. పాత్రికేయుల జీవితాలపై వారికి పట్టింపు లేదు. కాబట్టి మన కుటుంబ సభ్యుల కోసం, మన కోసం మనం జాగ్రత్తగా ఉండాలి. ఎన్నికల సందర్భంగా జర్నలిస్టులకు ఆదాయం ఏమి వచ్చిందో తెలియదు, కానీ వడదెబ్బకు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రెస్ మీట్లు పెట్టే నేతలు ఏసీ కార్లలో తిరుగుతారు. వాళ్ళ మీటింగ్లకు హాజరయ్యే జర్నలిస్టులు మాత్రం ఎండల్లో తిరుగుతున్నారు. మీరు పెట్టే సభలు, మీడియా సమావేశాల కోసం ద్విచక్ర వాహనాలపై తిరిగే జర్నలిస్టులకు కూడా కార్లు ఏర్పాటు చేయడం ఆయా పార్టీల అభ్యర్థుల బాధ్యతగా భావించండి. భోజనం ఏర్పాటు చేయాలి అంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటల తర్వాతే పెట్టాలి అనే నిబంధన లేదు. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినండి. ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. నెత్తిన టోపీ తప్పక ధరించండి. విపరీతమైన ఎండ వేడి నేపథ్యంలో ఉదయం 11 గంటల లోపు ముగిసేలా మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తే శ్రేయస్కరం. ఆయా పార్టీల నాయకులు, పోటీ చేసే అభ్యర్థులు ఆ దిశగా ఆలోచన చేయండి. ఇప్పటికే రాష్ట్రాల్లో వడదెబ్బ తగిలిన జర్నలిస్టులు ఎక్కువగానే ఉన్నారు. ఎన్నికల తర్వాత అవి ఆగేవి కావు, జరుగుతాయి. వాటికంటే ముందు మీ ఆరోగ్యం జాగ్రత్త. మీ ఆదాం న్యూస్.